వీడియో తీస్తున్నానే, రివ్యూ చెప్దువు నువ్వు. సరే friends, okay, welcome to Subbu Allagadda. So ఈరోజు నేను చేసిన పని వల్ల మీకు చాలామందిలో సగం మంది కన్నా కోపం రావచ్చు, సగం మంది అయితే హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్నాను. సో మీరు కోపడ్డారో హ్యాపీగా ఉన్నారో అనేది మాత్రం కామెంట్ రూపంలో చెప్పండి. సో అసలు కోపం ఎందుకు, ఆనందం ఎందుకు వస్తుంది అనేది ముందు చెప్తాను. సో ఈరోజు ఏంటంటే సుబ్బుని సినిమాకి తీసుకెళ్ళాను, అది కూడా రిలీజ్ పిక్చర్ తీసుకెళ్ళాను. ఎలా ఉంది?
బాగుంది.
ఏ నేను ఎంతో ఎక్స్పెక్ట్ చేసుకున్నాను, నువ్వు ఎంత బాగా చెప్తావు, నువ్వు డేట్ ఊరికి బాగుందంటే ఎట్టనే, అంటే ఏం నచ్చింది ఏం నచ్చలే?
ఏంటి అంటే సినిమా తీసింది ఎన్టీఆర్ కాబట్టి ఇది నచ్చలేదు, ఇది నచ్చిందని చెప్పనికి లేదు. ఎందుకంటే బాగుంది సినిమా, బాగుందంటే బాగుంది.
అసలు ఏం ఎంజాయ్ చేసినావు నువ్వు అది చెప్పు ఫస్ట్.
నేను హీరోయిన్ అనే డైలాగ్స్ ఎంజాయ్ చేసిన.
వానిలో ఉంది.
అయిపోయింది ఇది.
చెప్పే, ఏం నచ్చింది ఏం నచ్చలేదు చెప్పు.
ఫ్రెండ్స్ ఏంటంటే సినిమాకి వెళ్ళాం కదా, సో ఏంటంటే సురేంద్ర అంటే సినిమాకి వెళ్ళక చాలా రోజులు అయిందిలేండి, ఎన్ని అయింది దగ్గర దగ్గర. ఎప్పుడు వెళ్ళినాము? అసమ్మ కడుపుతున్నప్పుడేమో, కడుపుతున్నప్పుడు కాదు ఎప్పుడు వెళ్ళినామే.
అప్పుడేలే.
సో ఏంటంటే అప్పటి నుంచి మళ్ళీ ఇప్పుడు దేవర మూవీకి తీసుకెళ్ళాడు. సో ఏంటంటే నేను అట్లా స్టార్ హీరోస్ ఉంటే ప్రభాస్ కానీ, ఎన్టీఆర్ కానీ, రజనీకాంత్ గారు కానీ అట్లాంటి
పెద్ద పెద్ద సినిమాలు ఇంక అంతేగాని ఇంకా
సినిమాలకైతే వెళ్తా. కానీ ఇంకా అవును నాని అంటే
ఆహా, నాని సినిమా ఏం చూసినావమ్మా నువ్వు థియేటర్లో?
భలే భలే మగాడివోయ్ చూసాను.
అప్పుడు పెళ్ళి కాలమ్మా.
సో ఫ్రెండ్స్ అట్లాంటి అంటే
నేను నిన్న రాత్రి చూసిన, సరిపోయిందే శనివారం సెల్లులో ఓటీటీకి వచ్చింది.
చూసిన నేను బిగ్ బాస్లో చూసిన నానిని.
సరే సర్లే, ఇంత సర్లే కానీ ఇంత సినిమా గురించి చెప్పు.
సో ఏంటంటే ఫ్రెండ్స్ దేవర సినిమా సూపర్ ఉంది, నాకైతే బాగుంది. అందరూ ఒపీనియన్ అయితే నాకైతే తెలీదు. నేను ఫస్ట్ వాళ్ళు దొంగతనం చేయడానికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందో అనుకున్నా, కానీ వాళ్ళు దొంగతనం చేయడానికి వెళ్ళారు. తర్వాత అంటే అది పక్కా ప్లాన్గా అసలు పోలీసులు దొరకకుండా పగడ్బందీగా అంటే ఎంత బాగా దొంగతనం చేస్తారంటే ఓ ఇట్లా కూడా దొంగతనం చేస్తాం అసలు.
దొంగతనం అది కాదే, దొంగతనం కూడా ఎంత బాగా దొంగతనం చేశారా అబ్బా, ఏం రివ్యూనే స్వామి. సరే నెక్స్ట్.
తర్వాత వచ్చేసి ఇంకా అంటే ఇది బాగలేదని చెప్పలేదు, నా వరకే సినిమా బాగుంది.
నాకైతే ఫస్ట్ పార్ట్ సూపర్ నచ్చింది.
ఒక స్టెప్
అది ఫస్ట్ పార్ట్ స్టెప్
ఎట్లా గుర్తులేదు నాకు, అనిరుద్ధం కాలుతా
అదే కాలుత కాలుత చేసే స్టెప్. అబ్బా అనిరుద్ అయితే చంపినాడు ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నాకైతే దుమ్ము దుమ్ముగా నచ్చింది.
డ్యాన్స్ కూడా సూపర్ ఉంది, బాగుంది. సో ఏంటంటే
తర్వాత శ్రీకాంత్ చెల్లెలి పెళ్లిలో డ్యాన్స్ చేస్తాడు.
బ్యాక్ చుట్టూ అవి కూడా స్టెప్పులు సూపర్. అండ్ అసలు ఎన్టీఆర్ డ్యాన్స్ ఆల్మోస్ట్ మొత్తం బాగుంది. నాకైతే బాగా నచ్చింది. కానీ తలనొస్తుంది అంటే చాలా రోజులు కదా థియేటర్కి వెళ్ళగా, అందుకే ఇప్పుడు ఉండి జాగ్రత్తకు వచ్చింది కాన్సన్ట్రేషన్ వెళ్ళాను.
ఆ.
అప్పుడప్పుడు కాల్చుకోలేదని.
ఉమ్.
వంట చేస్తున్నా ఫ్రెండ్స్, వంట చేస్తున్నా, తప్పదు కదా.
ఎప్పుడు రాత్రి 11 గంటలకి వంట చేస్తుంది. ఏముంటే రాత్రి 11కు వంట చేస్తే రాత్రి 12 తింటావా?
అంటే నువ్వు రాత్రి 11 నుంచి 1 గంట దాకా 12 దాకా తింటనే ఉంటావా?
తిందరే ఉంటానేమో, ఎవరు తెలుసు. చుట్టు మళ్ళీ చుట్టేస్తుంది తొందరి చూపు.
పెన్నుంది,
ఇంకా ఏమేమి నచ్చినాయి చెప్పే. అంతేనా డ్యాన్సు ఫస్ట్ దొంగతనం అంతేనా?
హీరోయిన్ ఉంది కదా, హీరోయిన్.
ఆ? ఆ?
ఫ్రెండ్స్ ఇదైతే నేను బాగా నవ్వుకున్నా. హీరోయిన్ ఉంది కదా, అయితే అంటే చిన్నప్పుడే ఆ అమ్మాయి ఏంటంటే దేవర్ని పెళ్లి చేసుకోవాలనుకుంటది, కానీ చిన్న ఏజ్ కదా చేసుకోలేకపోతుంది. సో ఏంటంటే
అర్రే మళ్ళీ పెద్ద వయసు అయిన తర్వాత దేవర నువ్వు నిలబెట్టచ్చు కదా నువ్వు.
దేవర కొడుకు పుడతాడు, సేమ్ దేవర్లాగే ఉంటాడు అనమాట.
ఆ.
సో ఏంటంటే దేవరకు కొంచెం ధైర్యం ఎక్కువ, కొంచెం దండిగా, అంటే ఒక మగాడిలాగా ఫైట్ చేస్తాడు గుండె.
ఉహుం. ఏయ్ అది హీరో అంటారు, మొగాడ అన్నారు.
అది అనేది అదే కదా, అలా హీరోయిన్ అనేది అదే కదా.
ఆ, ఆ, సరే సర్లే.
అంటే ఇంకా ఎన్టీఆర్ అంటే డబల్ యాక్షన్ ఉంది దీంట్లో, కొడుకు తండ్రి. సో ఏంటంటే మనకి అక్కడ కొడుకు వచ్చేసి అంత ధైర్యవంతుడు కాదు, అంటే మనకు తెలియదు ధైర్యవంతుడే, కానీ ధైర్యవంతుడు కాదు. వాళ్ళ నాన్న ఎలా ఉన్నాడో అలాంటి క్వాలిటీసే కొడుకులు ఉండాలని కోరుకుంటుంది. కానీ ఎన్టీఆర్ మాత్రం అట్లాంటివన్నీ చూపించడు, దాచిపెట్టుకుంటాడు.
దాచిపెట్టుకుంటాడు.
తర్వాత వచ్చేసి ఒకసారి ఫైట్ జరుగుతుంది ఫ్రెండ్స్. వాడు ఏంటంటే ఎన్టీఆర్ ఏంటంటే అదేంటి మత్తు మందు కలిపి, అంటే ఆయుధ యుద్ధం, ఆయుధ సమరం.
ఆ, ఆయుధాలు
అక్కడ ఇవన్నీ మారిపోతున్నాయా ఎన్ని దేవాలయం చేస్తుంటే
అంటే నువ్వు మాట్లాడుకుంటూ కూడా చెయ్యి.
మాట్లాడుకుంటే చేయలేరు వంటలు ఆడలు. దాని మీద కాన్సన్ట్రేట్ పెట్టి చేస్తే కొంచెం బాగుంటాయి.
ఏంది వంట వండడానికి కాన్సన్ట్రేషన్ కూడా కావాలే.
వంట చేయడం అంటే అంత ఈజీ అనుకుంటున్నావా నువ్వు?
ఉమ్, అంటే వంట చేయడం అంత కష్టమా? సరే.
పేర్లు పెడతావు చూడు, దీంట్లో ఉప్పు తక్కువైంది, దాంట్లో ఉప్పు ఎక్కువైంది, అట్లాంటివన్నీ అనిపించుకోకుండా చేయాలంటే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఫైనల్గా ఏంటంటే ఎలా అదే
ఏ వాళ్ళు నాకు అది వాళ్ళు అది ఉందని నాకు తెలిసి ఏ అంటది. నేను ఫస్ట్ ఏంది నేను అడిగిన సురేంద్ర తర్వాత అంటే ఫైట్ చేస్తాడు కదా, వాళ్ళ చెల్లెల్ని అక్కడ కొడతారు కదా, ఎక్కడ ఇక్కడ అని కొడతారని, అంటే వాళ్ళ చెల్లెల్ని రౌడీలు ఇలా అన్నారని వాళ్ళ అమ్మకు చెప్పుకుంటారని అని చెప్పుకుంటది. అయితే ఎన్టీఆర్ బాగా మందు చేసి వాళ్ళని కొడతాడు. కొట్టినప్పుడు వెళ్ళినప్పుడు వాళ్ళు అది ఉందని నాకు తెలుసు అంటే వాళ్ళు నాకు అది ఉందని తెలిసే అంటది. తర్వాత ఏమంటది, వాళ్ళు అది లేదని నాకు తెలిసే అంటది. సో ఫ్రెండ్స్, అంటే హీరోయిన్ కనపడేది ఎంతసేపు కనపడేది
సెకండ్ హాఫ్లోనే వచ్చింది.
అంటే ఆ సెకండ్ హాఫ్లో కూడా కొద్దిసేపేలే, అంటే ఎక్కువ ఏం కనపడదు, కొంచెం ఒక సాంగ్. మళ్ళీ పార్ట్ 2లో ఏమన్నా ఎక్కువ ఉంటుందో ఉండదో మనకేం తెలియదు కానీ. సో ఏదైతే నేను సినిమా బాగా ఎంజాయ్ చేసిన, బాగా నచ్చింది. లుక్స్ బాగున్నాయి ఎన్టీఆర్. పక్కన మా ఆయన కూడా చూసిన.
ఆహా,
ఏంటంటే ఆయన నన్ను చూడలే ఫ్రెండ్స్,
కొంచెం నూనె ఫ్రెండ్స్ కసకపోతుంది.
కూడా ఆయన నాకైతే చూడకోకున్నాడు.
నేను సినిమా చూస్తుంటే నీకెళ్ళేం చూడాలి? 10 ఏళ్ళ నుంచి నిన్ను ముఖమే చూస్తున్నా కదా, ఇంకేం చూడాలి? సినిమాలో కూడా నిన్ను చూడాలి. చంపేస్తారా ఏంటి?
నేను కూడా నిన్నే కదా చేసుకుని 10 ఏళ్ళు నేను చూడటంలే.
మీకు ఇంకా 10 ఏళ్ళు అయినా కూడా చూడకపోతే ఏంటండి మనిషిని?
తప్పదు, ఉన్నా చూడాలా లేకున్నా చూడాలా.
ఏంది ఉండే చూడాలా లేకుంటే చూడాలా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన సబ్స్క్రైబర్స్లో కానీ దేవర
సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటోళ్ళు కానీ
మూవీ చూడని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి చూడండి.
ప్రమోషన్ చేస్తున్నావా ఎన్టీఆర్ అన్నకు?
చేస్తాను అనుకో, మనం చేసేది ఒక ప్రమోషన్ చెప్తాం వాళ్ళకి. సో ఏంటంటే ఎప్పుడు జాబ్స్ ఇవి అవి అని కొంచెం బాగా బిజీగా
అంటే ఫ్యామిలీతో బాగా చూడవచ్చు ఫ్రెండ్స్, మొత్తం దాంట్లో
ఉన్న వాళ్ళు,
వల్గర్ కంటెంట్ ఏం లేదు.
ఫ్యామిలీతో బిజీగా ఉన్న వాళ్ళు కొంచెం టైం తెచ్చుకొని ఫ్యామిలీని, అంటే వర్క్లో బిజీగా ఉన్న వాళ్ళు కొంచెం టైం తెచ్చుకొని మన ఇట్లాంటి చిన్న చిన్న సంతోషాలు ఫ్యామిలీకి అందిస్తే బాగా హ్యాపీగా ఫీల్ అయిపోతారు.
ఇప్పుడు నువ్వెంత ఫీల్ అయినావో చూడండి, హ్యాపీగా ఫీల్ అయింది కాబట్టి రాత్రి 12 కూడా వంట చేస్తుంది నవ్వుతా.
అమ్మో.
అదే కింద మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు రాత్రి 1 గంటకు 12 గంటల ప్లేస్ భూ వండమంటే వండుతుందే, కానీ ఉండదుగా. కానీ ఇప్పుడు చూడండి చేసి పెడుతుంది. అదే అన్నమాట.
ఎర్ర సముద్రం
కళలోకి వస్తుందా ఇప్పుడు?
కళ అంటే గుర్తుకొచ్చింది, కానీ ఎవరికి చెప్పకూడదు అంటే ఆల్రెడీ చెప్పేసిన చిన్న బాబుకి పెద్ద అబ్బాయి చెప్తున్నా, ఎవరు చెప్పాక నువ్వు నా కళ నెరవేరదు నేను.
అబ్బో, కళలు కనొచ్చు, కళ నిజమానికి కష్టపడాలంట, అప్పుడు ఏదైనా నిజమవుతుందంట.
అవి కష్టపడే కళలు కాదు, ఏడ్చే కళలు అని. కానీ చెప్పొద్దు ఊరికే అన్నారు.
కారం పొడి పిల్లలకి వచ్చినా ఏంది?
చేస్తలే యాగనిదని
లేకపోతే అస్తమానం నీతో
ఇంకా ఎన్నాళ్ళు ఉంటాంలే నీతో.
ఒంటరి సూప్ అంటున్నావా?
ఫ్రెండ్స్ ఈరోజు నన్ను చాలా ఇన్సల్ట్ చేసినాడు మర్చిపోలేకున్నాయి. ఇప్పుడు ఎన్టీఆర్ సినిమా చూసి వచ్చిన ఫీల్ కూడా లేకుండా పోయింది నేను అనే మాటకు నాకు. సో నాకు బాగా ఇన్సల్ట్ చేసినాడు ఈరోజు.
సో సింపుల్గా అయిపోతుంది ఏంటంటే ఎగ్ ఫ్రై అనమాట. అందుకోసం రెండు గుడ్లు వలగొట్టేసింది, కొంచెం పసుపు, ఉప్పు, కారం, రెండు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసి వేసేసి అయిపోయాయి. ఇప్పుడు పని సరిపోతుంది, అంతేనా సుబ్బు? సో రేపే గట్రా రేపటికైతే నా ఛానల్ వీడియో అయితే సంపాదించేసినాను. రేపటికి ఆమె ఏదో ఒకటి వీడియో తీసుకుంటుందిలేండి. ఉంటా, బాయ్ బాయ్. సో ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో చెప్పండి, మేము ఈ ఇంత చిన్న ఆనందం కోసం ఖర్చు పెట్టిన మనీ ఇవి అవి అనకుండా తిడతారో లేకపోతే అప్పుడో పెళ్ళి చూడండి అంటారో చూద్దాం. Okay friends, bye. Hello, bye.
Okay friends bye. దయచేసి ఎవరు తిట్టకండి, ఎందుకంటే
మళ్ళీ సినిమా తీసుకోవడాను నెక్స్ట్ అవు నెక్స్ట్ రజనీకాంత్ సినిమా వచ్చా అంట.
మనిషి కష్టాలున్నా ఎన్నున్నా ఇట్లాంటి చిన్న చిన్న వాటికే కదా మనం ఆనందంగా హ్యాపీగా ఉండేది.
అది కాదు,
మనం ఎంత సంపాదించినా ఈ చిన్న చిన్న ఆనందాల కోసమే కదా ఫ్రెండ్స్.
నెక్స్ట్ రజనీకాంత్ సినిమా అంట.
మొన్న ఇంకా
ఏ రా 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 రామయ్య అన్నట్టు ఉంది చూడు.
డ్యాన్స్ కూడా వస్తుందా నీకు? సో ఏంటంటే ఇంకా నేను కొంచెం టీ తాగేంత వరకు నాకు తలనొప్పి తగ్గదు.
Okay friends, bye.
ఆడ మా ఎక్కల ఫ్యాన్ ఉంది. ఓకే ఫ్రెండ్స్ బాయ్. మీకు కూడా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా
కొంచెం సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి ఆమె ఇంకా Subbu Allagadda.
surendraallagadda channel subscribe, Subbu Allagadda channel ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తొందరగా నాకు కొంచెం దండిగా మంది రాయండి ఫ్రెండ్స్, ఇలా డ్యామేజ్ తట్టుకోలేకుండా.
అయ్యా ఊరికి అబద్ధం.